ఏ పైసలే
ఎక్కడి గిన్నె పైసలు?
అవి చిట్టి కోసం జమ చేసుకున్న పైసలు.
చిట్టి కోసమా? సరే నేను కట్టత్తది.
ఆ నువ్వు కడతావా? ఆ రోజు ఏం చేసినావు? ఆరు వేల ఆరు వందలు చిట్టి కట్టమంటే ఆరు వేలు లాగి ఆరు వందలు కట్టొచ్చినావు. ఇక నేను మళ్ళా నమ్ముతానా ఇటీ?
ఓ పిసదానా, ఆ రోజు నువ్వు ఇచ్చిన పైసలు కట్టద్దానే వేనే. మధ్యలో మా దోస్తు గారు కలిసిర్రు, తెలగాలు తీసుకువేరు. ఆడికి అయిన తర్వాత తెలగాలు అయిపోయింది, బీళ్ళ మీద బీళ్ళు అయినాయి, బీళ్ళ మీద బీళ్ళు అయినాయి. పైసలు చూసే వరకు ఆరు వేలు వచ్చినాయి, ఆరు వందలు మిగిలినాయి. ఊరి అవ్వ, ఆయనతో ఇవి కూడా కట్టకుండా నువ్వేడదాంతవా అని ఆరు వందలు పోయి కట్టచ్చిన. దానిలో నా తప్పేమున్నది?
నువ్వు గిసొంటాడు ఉన్నా అని తెలుసు కాబట్టి అస్సలకే నమ్ముతలేను నేను. ఇవేవో నేనే కట్టుకొచ్చుకుంటా. ఏమో సంపాదించేది తెలివి లేదు కానీ ఇంకా ఉన్న పైసలు అన్నీ ఓడే చెప్తాడు. ఉన్న అప్పులన్నీ ఉన్నాయి అట్లనే కుప్పలు కుప్పలు.
పిచ్చిదానా, అప్పు తీసుకోవడం పెద్ద తప్పనే. నేను అప్పు తీసుకున్నా కాబట్టి నాకు సమాజంలో విలువ పెరిగింది. పెళ్ళైన కొత్తలా మన ఇంటికి వాళ్ళని నచ్చిర్రా? ఇప్పుడు చూడు కుప్పలు కుప్పలు వస్తారు. ఎందుకు వస్తారు? నేను అప్పు తీసుకున్నా కాబట్టి. ఇంకెప్పుడు అప్పును తప్ప నాకు. అయినా నా స్వార్థం కోసం ఏమన్నా నేను అప్పు చేసినానే? నేను అప్పు చేసిన కాబట్టి ఇంత పెద్ద ఇల్లు కట్టుకున్నాం. అందరు అంటారుగా ధర్మో రక్షిత రక్షిత అని, కానీ నేనేమంటా తెలుసా? అప్పో రక్షిత రక్షిత అంట. ఎందుకు తెలుసా? నేను అప్పు చేసిన కాబట్టి ఈ రోజు ఇంత స్థాయిలో ఉన్నా. అయినా నీకు ఒక విషయం చెప్పానా, మనిషిని కలపాలన్నా పైసలు కావాలి, మనిషిని విడగొట్టాలన్నా పైసలు కావాలి. కాకపోతే నేను పక్కన సంపాదించిన పైసలు వాడుకుంటాను, అంతే తేడా.
గదే నేను చెప్తున్నా, ఎవడో సంపాదించే పైసలు వాడుకోవడం కాదు, నీ పైసలు నువ్వు వాడుకో. అవును, ఇంత పెద్ద ఇల్లు కట్టినా అంటాను, ఇందులో నీది ఒక్క రూపాయన ఉన్నదా? ఎవడో సంపాదించిన పైసలతోటి ఇల్లు కట్టినావు, అదా నీ తెలివి?
ఇప్పుడు తెలివి గురించి మాట్లాడేందుకని ఆ పైసలు నేను కట్టత్తా.
ఏమద్దు, నువ్వు కడతావని నాకేం నమ్మకం ఏం లేదు.
అరే కట్టత్త ఇయ్యే,
నువ్వు కట్టుడు ఏం లేదు, నేనే కడతా.
అయ్యో ఒక్కసారి నమ్మే ఇయ్య, నేను కట్టత్త ఇయ్యే.
నిజంగా నిజంగా నా మీద ఒట్టే?
నిజంగా కట్టత్తనే, నిజంగానే నీ మీద ఒట్టి కట్టత్తా.
సరే పో. ఈసారి అయితే నువ్వైతే కట్టకుండా ఇంటికెత్తరా, నీ ఈపు కాదు నీ కాలు ఇరగొడతాను. ఆ
నా పిల్ల నన్ను నమ్ముతాను నమ్ముతలేదు, అంతే ఈ తాగుడు ఏమంటే ఈ తాగుడు బంద్ చేస్తేనే ఇక నా పిల్ల నా మాట వింటది. ఇంకోసారి తాగద్దు ఇక.
ఎవరో రాజు ఎటు పోతున్నావరా? ఫోన్ చేస్తే ఫోన్లో పడతలేవు. కళ్ళు తాగుదామంటే ఎటు పోతాను?
ఏ ఎట్లేదు బావ, ఇక్కడ కొంచెం పని ఉంది, ఊళ్ళోకి పోతానా.
కళ్ళు తాగుదాం బా, ఒక్క షర్ట్ ఖాళీ చెప్పిన మంచిగా ఉంటుంది.
ఏ అబ్బా ఇలా తాగ బావ, మీరు తాగు.
ఏ ఆగు పోదాం.
ఎటు పోతావే? ఒక్కటే చెట్టు కాళ్ళు తాగి చెప్పనద్దాం.
నాకు
ఏ బామ్మ కళ్ళు నేను తాగుతాపా.
ఏ అద్దు బావ ప్లీజ్ అబ్బా, మీరు తాగురు.
ఏ పని ఏమైనా ఉంటే తర్వాత చేసుకుందాం.
ఇగో
తర్వాత
అరే
ఒక్కటే చెట్టు కళ్ళు తాగు, లేకపోతే చక్కగా పోయి గిన్నె తొమలగా తాగేద్దాం పా.
తెల్లగా లేకపోతే మనిషికో బీరు చేయదు, అంతే జల్లేద్దాం, పని ఉన్నది.
ఆ చెప్పదా ఓడిచిపోద్ది.
జల్లి వస్తాం కదా.
జే జల్లి పది నిమిషాలు పడుతుంది పా.
కాదు పని ఉంది బావ.
అరే నాకు పని లేదా?
అందరి పని ఉన్నా పా.
నడు.
మా అయ్య గొర్రెడ వడగొట్టు అంటే కూడా నేను వడగొట్టకుండా ఆయన.
రాజు, ఏ రాజు, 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 ఏ రాజు, రాజు,
ఆ ఎవరు? ఆ, మా ఆయన లేడు, బయటికి వెళ్ళిండు.
మీ ఆయన ఎటు పోతే నాకేంది? తీసుకున్నారు రెండు లక్షలు అప్పు తీసుకున్నారు. అసలు మిత్తి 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 ఐదు లక్షలు అయింది. ఇంకెన్నడు కడతారు మీరు? కడదామని ఉద్దేశం ఉందా లేదా? అసలు కడతలేకపోతుంది, మిత్తి కడతలేకపోతుంది.
అయ్యో గట్లెందుకు అంటున్నావు అన్న? అప్పు తీసుకున్నప్పుడు కట్టమా? కడతాము, కొంచెం లేట్ అవుతుంది. మా ఇంట్లో కూడా కొంచెం పరిస్థితి బాగాలేదు కదా.
నీ ఇంట్లో పరిస్థితి ఎట్లుంటే ఏందమ్మా? మా అప్పు మాకు కట్టడానికి నా ఇంట్లో పరిస్థితి మంచిగా లేకనే కదా మీ నా అప్పు నాకు కట్టమనేది. ఇంకెప్పుడు కడతారు? వచ్చినప్పుడల్లా ఇదే కథ చెప్తారు, వచ్చినప్పుడల్లా ఇదే కథ చెప్తారు. ఇంకెన్ని రోజులకి కడతారు మీరు అప్పు?
అయ్యో అట్లా కాదన్నా, మీ అప్పు తీర్చడానికి మా ఆయన తిరుగుతుండు. కొన్ని రోజులు టైం ఇవ్వండి, మీరైనా అర్థం చేసుకోండి కదా.
ఏం అర్థం చేసుకోడు, ఇంకేమో అర్థం చేసుకుంటారు. మీరు తీసుకుంటే రెండు మూడు సంవత్సరాలు అవుతుంది. నిన్న తీసుకున్నా మొన్న తీసుకున్నారా? ఆ రెండు లక్షలకి ఐదు లక్షలు అయింది. ఇప్పుడు ఇంకా ఐదు లక్షలు ఏం కట్టేటట్టున్నారు మీరు? చెప్పా రాజుగారికి చెప్పి వచ్చినాక ఇంకోసారి కట్టకపోతే మాత్రం నేను మళ్ళీ వస్తే మాత్రం ఇంట్లో తాళం వేసిపోతా. మీ ఇష్టం ఇక, మీరు ఏమైనా చేసుకోరి.
ఓ మమత, ఇది ఎటు పోయింది? మమత, ఓ మమత,
అక్క నువ్వేంది గిట్లా వచ్చినావు? చిట్టు పైసలు మా ఆయనతోటి ఇచ్చి పంపించిన, ఇచ్చిండా? ఆ నాకు తెలుసు తీ, ఇచ్చే ఉంటాడు. మొన్న వార్నింగ్ ఇచ్చిన నేను.
అది సరే గాని ఇయ్యాల ఏంది కొత్త చీర కట్టినావు? ఎటన్నా పోతారా లేకపోతే ఏమన్నా పెళ్ళి ఉందా? ఏదో ఉంది గాని ఇలా కొత్త చీర కట్టినావంటే.
ఏం లేదక్క, ఇయ్యాల మా పెళ్లి రోజు ఉన్నది. ఇయ్యాలకి మూడు సంవత్సరాలు అవుతుంది. ఆయన ఇంకా అత్తలేడు. ఆయన వచ్చేలోపు చికెన్ అండి, మటన్ అండి, ఇంకా ఇంత పెద్ద క్వార్టర్ కూడా తెచ్చిన, ఇక అత్తలేడు.
ఓ అవునా, అవన్నీ నాకెందుకు గాని చిట్టి పైసలేందే పోయిన నెల గట్నే ఆరు వందలు పంపినవు, ఈ నెలలో ఆరు వందలుగా పంపినవు. పోయిన సారంటే నేను మనూళ్ళే అని కడితిని, ఈ నెల కూడా ఆరు వందలు పంపినవేమే. ఎవరు కడతారు అనుకుంటున్నావే పైసలు? పోయిన నెలలో ఆరు వేలు, ఈ నెలలో ఆరు వేలు, పన్నెండు వేలు పట్టుకరా. ఎవరు కడతారా? నాకు తీట పట్టిందని కట్టన్నానే.
అయ్యో అక్క, మా ఆయన ఆరు వేల ఆరు వందలు ఇయ్యలేడా నీకు? ఆ నల్లముక్క పొడు ఇత్తా అని చెప్పి ఒట్టేసుకొని పోయిండు. ఇంటికైతే రాని వాని సంగతి చెప్తా నాకు.
ఇగో మమత, అవన్నీ నాకు తెలియదు కానీ రేపటిలోగా పన్నెండు వేలు కట్టు, లేకపోతే పేరు తీసేస్తా.
ఏమైనా రాదుగా అప్పు కట్టవారా? ఏం రోజులు అవుతుందిరా? గిన్ని ఏళ్ళ మూడు నాలుగు ఏళ్ళు అవుతుంది. తింటాను, తాగుతాను, తిరుగుతాను సోపతిగాలతో కొంచెం నీకు మానం అనిపిస్తలేదారా? అప్పు కట్టవా? తీసుకున్నప్పుడు ఉన్న తెలివి కట్టంగా ఉండదేమురా? అప్పుడు బావా అయ్యా అప్ప అంటారు, మళ్ళా తీసుకోగాను కట్టేటప్పుడు అది రావారా? నేను నువ్వు ఒక్కసారి ఆడుకుంటావు, నేను పదే పదే ఆడుకుంటూనేవరా? నా పైసలు కట్టిస్తాం, మిమ్మల్ని పదే పదే ఆడుకోవాలి. ఇదేనా రా మర్యాద? మానవాన్ని అనిపేదారా మీ దోస్తుల ముంగట నీకు?
అయ్యో బావా గట్లనే పడుతుంది.
తీసుకున్న అప్పు కట్టవానే గాయంత తెలియలేదు అనుకుంటానవా? అయితే కానీ ఊళ్ళో చెప్తానవాట నేను అప్పు తీసుకున్నా అని. ఇప్పుడు గాలికి ఎందుకు చెప్తానవే? అప్పు తీసుకుంది నీ దగ్గర, నీ గట్టలు నాకు తెలియదా? ఇంకా ఊళ్ళోకి ఎప్పుడు ఎందుకే ఆలోచన నన్ను అనబట్టి అప్పు తీసుకున్నవాడు ఇంకా కడతలేవని గల్ల చెప్పి నన్ను బదనం చేస్తాను.
చెప్పకుండా భయమారా? మీ ఇంటి చుట్టూ తిరిగి తిరిగి నాకు ఇసుకొచ్చింది, అందుకే చెప్తున్నా మానానికన్నా ఇస్తామని.
నేను ఏమన్నా కోట్లు కోట్లు తీసుకున్నానే? బ్యాంకులో కోట్లు తీసుకున్న వాళ్ళు వేరే దేశం పోయి బతుకుతారు, వాళ్ళనైతే ఇవ్వలేమన్నారు. తీసుకున్న రెండు మూడు లక్షలకు మందిరం నా ఇజ్జత్ ఇవ్వబడుతుంది. నీ అప్పే కట్ట, నువ్వేం చేసుకుంటావు మరి?
కట్టవారా? నా అప్పు కట్టవా? ఇక చూస్తా పోరా, నువ్వు ఏ పాటి కట్టవో నువ్వు ఎవరితో చెప్పుకున్నా నువ్వు అది చెప్తున్నావా? చెప్పుకుంటా నీ దోస్తు వాళ్ళకు, నీ మీ పిల్లని ఇచ్చిన అత్తగారి ఇంటికి పోయి సుతం చెప్పుకుంటా. చెప్పకుంటే భయమా నీకు? భయపడతానరా? నీ సంగతే చూస్తా, నువ్వు కట్టవు.
చెప్పుకుంటావా? నువ్వు ఎవ్వరు కానీ చెప్పుకో, నాకేమైనా భయమా? నేను అప్పయ్యా, అది నువ్వు చంపుకుంటావు మరి, నన్ను చంపుకో. నన్ను చంపుకుంటే నీ అప్పు తీరుతుందా? నువ్వు నన్ను ఏం చేసినా నీ అప్పు తీరదు. నీ ఏమన్నా పనికి పోయి నీ అప్పు తీరుతుంది తప్ప నీ అప్పు తీరే రూటే లేదు. నువ్వు నన్ను ఏం చేసుకున్నా నాకు ఏం ప్రాబ్లం లేదు.
అరే చెప్తారా, ఖచ్చితంగా చెప్తా. నీకు భయపడతాను అనుకుంటాను, ఇంటింటికి తిరుక్కుంటా చెప్తా. ఇప్పుడు నీ ఇంటికి పోతున్నా, నీ భార్యతోటి చెప్తా, అది ఏమంటుందో నేను వింటా. లేదా నీ అత్తగారి ఇంటికి పోయి చూస్తావు, నేను అడిగి నేను మొత్తం ఇజ్జత్ ఇస్తా.
నువ్వు ఎవ్వరికైనా చెప్పుకో, నాకు ఏం భయం లేదు. నువ్వు ఎవరికైనా చెప్పు, నీ అప్పే చెప్పు,
అరే గసం మొండోళ్ళు ఎంతో మందిని చూసిండ్రా, నేను ఇడిచే పెట్టా నిన్ను.
నీ అప్పే చెప్పు. నేను
మమత, ఓ మమత, ఓ చెల్లె ఉన్నావా?
ఎవరు? అయ్యో అన్న మీరా? నిల్చొని ఎందుకు మాట్లాడుతారు? కూర్చోండి రండి.
నేను కూర్చుంటానికి రాలే, మీ ఆయన నువ్వు పైసలు అడగటానికి వస్తే నా ఐదు కోపానికి వచ్చిండు. ఏమనుకుంటారు? అప్పు కడతారా కట్టరా? ఏ పుణ్యం అనుకున్నా అనుకున్నావు నాకురా?
అయ్యో అన్న గట్లెందుకు అంటారు? కట్టమా మీ అప్పులు? కడతాము, కొంచెం ఓపిక పట్టాలి కదా మీరు.
ఓపికే పట్టెకాడికే పడతాం. తీసుకున్న వాళ్ళకి మీకు అంత ఉంటే నాకెంత ఉండాలి? వాడు ఎటు పడితే అటే మాట్లాడుతుండు. ఇదేనా వాని మర్యాద?
అయ్యో అన్న మీ పైన మరల పడ్డా? ఇంకా సొంటోడు కాదే. ఆయన ఇంటికి వచ్చినాక అట్లా ఎందుకు చేసిండ నేను అడుగుతుంది.
నువ్వు అడుగుతావో చూడతావో నాకు తెలియదు. నా అప్పు నాకు తీరాలే. ఎందుకంటే వాడు నా మీదకి మారబడతారా? నీ ఎట్టుకుంటా అసలే ఊరుకున్నా వాడిని.
అది కాదన్న, నేను చెప్తాను ఆయన ఇంటికి వచ్చినాక.
ఏం చెప్తావు? ఎంతగాని చెప్తావు? వాడు మర్రబడతాడు, నా మీద గల్లెగిరేస్తాను, నేను ఊకున్నానా? ఏంటిదా అది పొరన పరివేషమా?
అట్లా వేయడు కదా మా ఆయన.
అట్లా చేసిండుగా నా మీదకి మర్రబడ్డాడు, నేను ఊకున్నానా? అందరి ముంగట ఇజ్జత్ పోతుంది. వాడు తీసుకున్నవాడే అట్లా అంటే నేను ఇచ్చుడు ఎంత ఉండాలి నాకు? ఏదో ఆపదలున్నా అని మనోడాన్ని నేను ఆదుకుంటే వాడు నా మీదకి మర్రబడతాడా? ఇవాళ నా అప్పు తీరినాకనే నేను పోతా, లేకుంటే నేను పోయేటోని కాదు. నువ్వు పిలువు ఫోన్ చేసి, లేదంటే ఈయన కూర్చుంటా నేను.
అది కాదన్న, ఒక రెండు మూడు నెలలు టైం ఇయ్యుర్రి కడతాము మీ అప్పుని.
ఏంది గిరితో మాట్లాడతాను? నేను అప్పు ఏమో నువ్వు ఏం చేసుకో చేసుకోపో. బాగా రూపా మాట్లాడతాను రోడ్డు మీద అందరికి చెప్పుకుంటే ఇజ్జత ఇస్తాండే.
ఏ నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావు? నీకు ఇంతనైనా తెలివి ఉందా? ఊకుండు.
కాదన్నా, ఒక రెండు మూడు నెలలు ఒక టైం ఇయ్యుర్రన్నా, కడతాము.
ఆ కట్టుడు కాదు, వాడు ఎంత రూబాబా మాట్లాడతాడు, తీసుకున్నవాడే గట్ల మాట్లాడతా, నేనేం చేయాలి? నా మీదకి రూబాబా ఇచ్చేటోళ్ళు లెక్కున్నాడా?
అట్లా కాదన్నా, దండం పెట్టి చెప్తున్నా, రెండు మూడు నెలలు కాదు రెండు రోజులలో మీ అప్పును తీర్చే బాధ్యత నాది. నా ముఖం చూసి అయినా ఏడ్చిపెట్టండి అన్నా.
సరే, నీ ముఖం చూసి నీ వదిలేస్తున్నా, రెండు రోజులు నా అప్పు కట్టలే అనుకో, మీ సంగతి చెప్తా.
ఏమయ్యా ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా? రెండు రోజుల అప్పు కట్టాలంట, ఎట్లా కడతావు?
ఏం చేయాలి నేను? జాబ్ ఉన్నదాని భరోసాతోని అప్పు తెచ్చి మరి ఇల్లు కట్టిన, ఇల్లు కట్టిన వెంటనే జాబ్ పోయింది. తిరిగి తిరిగి ఎంత తిరిగినా కూడా జాబ్ దొరకలే. నేను ఏం చేయాలి? నేను ఎట్లా కట్టాలి అప్పు? ఈ టెన్షన్స్ భరించలేకనే కదా రోజు తాగుతున్నా.
కాదయ్యా, తాగితే అప్పులేమైనా తీరుతాయా చెప్పు? ఇగయ్యా, ఈ మంగళసూత్రం తీసుకుపోయి అప్పు కట్టురా.
అద్దే, ఇది మీ వాళ్ళు ఇచ్చింది, నాకు దీని మీద ఏ హక్కు లేదు.
నీదేంది నాదేంది అయ్యా, బంగారం పోతే మళ్ళీ వస్తుంది. నువ్వు ఫస్ట్ అప్పు కట్టురా పో.
మమత, నువ్వు ఎంత మంచిదానివే. ఈ బంగారం అమ్మితే మన అప్పులన్నీ తీరుతాయి. సరేనే, నేను అమ్మి తీసుకొస్తా.
సరే గాని ఈ అంగి వేరే వేసుకో, అది బాగాలేదు.
సరేనే. ఛీ, ఈ తాగుడు ఏబట్టి అప్పులు తీరుతలేవు, ఏం తీరుతలేవు. మా పిల్లని తాలిబొట్టు ఇచ్చింది, ఇది అమ్మైనా ఒక్కరికన్నా అప్పు తీర్పాలి.
రాజు రాజాడు ఎదురు కట్టాను.
అరే రాజు గీడున్నావారా? అనిల్ గానికి జీతం పడ్డదట్రా, ఫుల్ ఎంజాయ్ చేద్దాం, తాగుడే చికెన్ మటన్ అండిద్దాం, మస్తు తాగుదాం.
ఎలా జీతం పడ్డదే కళ్ళు చెప్పినా పా.
అబ్బా బావ, నేను రాను బావ, నువ్వేమన్నా
నేను అనకు అట్లా అనదే అనకు, జల్దీ రెండు నిమిషాలు అయిపోద్దిరా, మంచిగా మనిషి రెండు పిల్లలు తాగేద్దాం.
ఏ అనకు పాయిగా బాయ్. అరే నీ కుష్కొద్ది జీతం పడ్డదంటే
ఆ జీతం పడ్డదట, చేపలు వండిస్తాడు, మటన్ వండిస్తాడు.
పా ఏదంటే అదే పారి. ఇవాళ
ఏ బావ, నేను మానేసిన బావ, నేను రాను ప్లీజ్.
అట్లా కాదు, నేను చెప్తాను, నాకు పని చేయమంటున్నాను నాన్న.
ఇవాళ ఒక్కరోజు ఆగి రేపు మానే.
ఆయన జీతం పడ్డారు ఆడే పెడతారా, జల్దీ తాగేద్దాం, మళ్ళీ నాకు పని లేదా, నేను పని చేసుకోనా?
ఇవాళ ఒక్కటే రోజు రేపు మానే.
ఏ గట్ల కాదు బావా, అప్పుల ఇంటి మీదకి వచ్చిర్రు, ఏం చేయాలో తెలియక ఇక బంగారం అమ్ముకరాని పోతానా. ఇక నేను తాగుడు బంద్ చేస్తా బావా. ఈ తాగుడు బంద్ చేసి ఏమైనా పని చేసుకోవాలా రేపటికి వెళ్ళి. ప్లీజ్ బావా, అయ్యో నన్ను రమ్మనకుర్రి, నేను పోతానా బావా.
అరే ఆగురు రాదు, ఇలా ఒక్కనాడు తాగుదాం రాడు, పెడతానప్పుడు తాగడానికి ఏందిరా? ఇలా ఒక్కనాడు తాగేద్దాం, ఏం కాదు.
ఏ అద్దు బావా, మళ్ళీ మా పిల్లని చూస్తే బాధపడుతుంది, ప్లీజ్.
అరే అట్లా కాదు రాడు, పెడతానప్పుడు తాగడానికి ఏందిరా? ఇలా ఒక్కరోజు తాగు, రేపు నుంచి ఏమన్నా పనికి పోయేది.
అరే పెట్టక పెట్టకనే కుష్కో తీయాల నా జీతం పడ్డదని నేను దావత్ ఇస్తే నువ్వు గిట్లా పడితే ఇవాళ ఒక్కరోజు ఆగు, రేపటి నుంచి పని అన్ని రెడీ పెట్టినా పోయి ఆడికి పోయి అచ్చుడే అంతే.
ఒక్కరోజు తాగుదాం, చేపలు అంటించినాడు, మటన్ మంచిగా తినేద్దాం, అర్ధ గంట పట్టది, తాగేద్దాం.
ఏ పడి చెప్పలేదు.
సరే మరి తొందర వద్దాం బావా.
తొందర అంటే తొందర వద్దాం. ఏం పని లేదు.
నేను మళ్ళీ రేపటికి నేను రాను, ఇవాళ ఒకటే రోజు.
అరే రేపు ఎటున్నావు నువ్వు?
రేపటి అందరు పైసలు
రేపు మాకేం అవసరం, ఇవాళ తాగుదాం అంటే రేపు అంటావు నువ్వు.
సరే పోదాం పా మరి.
నమ్మన్నాడు
చేస్. అబ్బా అనిల్గా మంచిగా సైడ్ చేసినవారు ఇంటికాడ. తాళాలు అయితే వాళ్ళు వీళ్ళు వస్తారు. ఇంటికాడ అయితే మంచిగా ఫ్యాన్లు ఉన్నాయి, చల్లగా వస్తుంది.
అనిల్ అంటే ఏమనుకున్నావు?
తాగిండే బుర్రచ్చు మంచిగా.
ఆడంటే ఏమనుకున్నావు నువ్వు?
మంచిగా సైడ్ చేసిండు. కానీ ఇది చాలిపోతే యారా ఇంటికి తెప్పియాలి మరి.
నువ్వే చాలకపోతే ఇంకా పైసలు ఉండే మన దగ్గర.
ఆ.
మా గొర్రె కూడా అంత పోయినాయి. ఆరు సీలు పొద్దున్న దాకా తాగుడు వెళ్ళిన కూర్చోదు.
అవసరం అవుతాడు గొర్రె పిల్లని అమ్ముతారు రా, నీకు అవసరం.
అమ్ముడే ఇయ్యాల
ఏ మొత్తం తాగుదాం, పొట్టు పొట్టు తాగుదాం.
ఇది అయిపోయిన వాళ్ళే మటన్ తెచ్చుకుందాం.
తాగుడే
ఆ.
మటన్ అయిపోయిన వాళ్ళే మళ్ళీ
ఏదంటే అదే ఇయ్యాల మనం.
ఇక దాబా పోదాం బావ మనం.
పోదాం, దాకా పోదాం దాకా.
కానీ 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 కానీ
పైసలు లేకపోతే ఎప్పుడు నేను ఇస్తా. అరే అనిల్గా పైసలు లేకపోతే నేను ఇస్తారా?
ఇవాళ మొత్తం కాసు నాది. అన్న ఇవాళ నా జీతం పడ్డది, ఇప్పటికి తెచ్చిన. మీరు ఇవాళ పొద్దున్న దాకా ఏం తాగుదామంటే తాగుదాం, ఏం తిందామంటే అది తిందాం. ఇలా ఎంత ఖర్చు అయినా మంచిదే, మనం తాగాలి తినాలి. ఇన్ని రోజులు మీరు పెడితే నేను అన్న కాదన్న. ఇవాళ నాకు కడుపు నిండా పైసలు మంచుకున్నాయి. రేపటి నుంచి మీరు చూసుకోరు కానీ ఇవాటి వరకు మొత్తం నేనే పెడతా.
అరే అనిల్గా నువ్వు ఏం మాట్లాడుతున్నావురా? నీ దగ్గర లేక వచ్చినావు మేము, నా దగ్గర ఎవరా డబ్బులు? నువ్వు రమ్మని ఇన్ని మాటలు మాట్లాడుతావు. నన్ను అడక తింటాను, నేను అడక తింటాను అనరా? నువ్వేం మాట్లాడుతున్నావురా? అరే రాజు ఈడేం మాట్లాడుతానరా?
ఆ, అదే తప్పే అంది.
నేను గోడ దొరికినప్పుడు ఎంత ఉన్నారా? ఎంతున్నాడు వీడు బచ్చయ్యాడు, షెడ్ వేసుకోలేదు.
షెడ్ షెడ్ కూడా వేసుకోలే.
ఇప్పుడు నాకు కూడా బాగా మాట్లాడుతున్నాడు. కాటన్ దింపుతా ఇప్పుడు, కాటన్ దింపడ దింపుతా నేను.
అదే అనిల్గా ఏందా నువ్వు పెద్ద పట్టుకొని ఏం మాట్లాడతా? పైసలు లేవా నాకు? పైసలు లేవా అనుకుంటాను. ఈ బీరా బీర ఏందా ఇది సప్ప సప్ప ఉంది. పైసలు లేక వచ్చినావా? మేము సప్పటి వాళ్ళు తాగుతారా? అయ్యో బావా వెయ్యి బీర్లు వద్దు కానీ రెడ్డు తెచ్చుకుందాం. అరే ఇంకా రెండు వేలు తేపోరా, పైసలు లేకపోతే నేను ఇస్తారా? ఇగో బంగారం ఉంది ఫుల్ వస్తాయి బావా.
అరే అద్దురా రాజు, అది మీ భార్య
ఏ ఇంకా బావా నా భార్య అయితే నాది కాదా?
అద్దురా.
ఏ అరే అనిల్గా పోరా వటరా పెన్ను వస్తాను వటరా పోయి ఇలా తాగుడే. అబ్బా ఈ చీర తీసుకొని మా అమ్మకి ఇస్తే మంచిగా సంతోషిస్తుంది. నా ఫస్ట్ జీతంతో కొన్నా.
ఎవరో రాజు, ఎటు పోతాను?
ఏ ఎట్లేదు బావా, ఇంటికే పోతానా.
ఇంటికే పోతాను. కొత్త చీర కొన్నావు, ఓలకున్నట్టుంది.
అవును బావా, మమతకే కొన్నా. నాకు జాబ్ దొరికింది రైస్ మిల్లా. బోనస్ కింద పైసలు ముందుగానే తీసుకొచ్చుకొని చీర కొనుక్కున్నా, మా పిల్లలకి ఇత్తా.
అయితే కానీ కళ్ళు తాగుతుందా? అనిల్ గారు అక్కడ తెల్లగా చెప్పిండు, నేను నాలుగు పేర్లు తీసుకుంటా, మంచిగా తాగుతుందా?
అబ్బా బావా, నేను తాగుడు మానేసిన బావా, తాగుడు మానేసి నేను జాబ్ పోతానా. నేను మళ్ళీ తాగడానికి నన్ను విలువకు బావా, ప్లీజ్.
ఏం కాదు రారా, జిల్లేద్దాం, తాగేద్దాం.
అట్లా కాదు బావా, ఇన్ని రోజులు అంటే మీతో తిరిగినా తిన్నా తాగినా, బాధ్యత తెరవక మీతో తిరిగినా. ఇప్పుడు నా బాధ్యత ఏంటో నాకు తెలిసింది బావా. మీ ఇల్లు కట్టడానికి అప్పు తీసుకున్నా, ఆ అప్పు మిత్తి మీద మిత్తి మిత్తి మీద మిత్తి ఇప్పుడు లక్షలకి ఏంది. అవన్నీ తీరవాలంటే నేను మారాలి. నేను మారాలంటే మందు బంద్ చేయాలి. అందుకే బావా మందు బంద్ చేసి నేను ఒక పనిలో చేసిన. నేను ఇప్పుడు పని మంచిగా చేసుకుంటా, నా ఇంటి మీద ఉన్న అప్పులు తీర్చుకుంటా, నా పిల్లల్ని మంచిగా చూసుకోవాలి, సమాజంలో మంచి పేరు తెచ్చుకోవాలి. ఇదే బావా నా బాధ్యత. ప్లీజ్ బావా, ఇంకోసారి తాగడానికి నన్ను విలువ.
సరేరా రాజు, నువ్వు మారినావంటే నాకు కూడా సంతోషం అనిపిస్తుంది. పని మంచిగా చేసుకుని బతుకు, సరేనా?
మారాలి బావా, మనిషి అన్నప్పుడు ఏదో ఒక రోజు మారాలి. ఎన్ని రోజులని సా స్వార్థంగా ఉంటాం బావా. మన కోసం కాకపోయినా మన కుటుంబం కోసం అయినా మారాలి. పలానా రాజుగాడు తాగుబోతురా అని చెప్పుకునేది ఎట్లుంది, పలానా రాజుగాడు ఒక పని చేస్తాను రా, ఇంటిని సంపాదిస్తాను రా, ఇంట్లో జాస్తాను రా అని రేపు నేను చచ్చిపోయినా కూడా నన్ను తలుచుకుంటారు బావా. నాకు ఆ పేరు కావాలి, ఈ తాగుబోతు పేరు అద్దు బావా, నాకు అద్దు. మీరు కూడా మారురు బావా. ఎన్ని రోజులు అని ఇట్లుంటారు చెప్పు, తాగుబోతులే లెక్కుంటారా? మీరు కూడా ఏదన్నా పని చేసుకోరు బావా, తాగుడు బంద్ చేయరు.
సరే సరేరా రాజు, మేము కూడా మారుతాం, సరేనా?
సరే బావా, పోయేస్తా మరి.
సరేమ్మా.
ఈ మనిషి ఏం మనిషో ఏమో, ఇంటి మోకాన ఇంత నన్ను అత్తలేడు. మారడా ఈ మనిషి? చిట్టి పైసలు కట్టమంటే చిట్టి పైసలు కట్టడు. పోని మంగళసూత్రం ఇచ్చినా ఎక్కువ వాడేసిండు. అసలు ఇంటి మోకాన కూడా అత్తలేడు. పొద్దున పోయిన మనిషి ఆయన. ఏందో ఈ మనిషి ఏడ తిరిగి పోయిండో ఏం చేస్తుండో, ఇంటి మొఖాన అత్తలేడు.
వదినే వదినే, అన్నకు అన్నకు రోడ్డు మీద యాక్సిడెంట్ అయింది.
ఏంది యాక్సిడెంట్ అయిందా?
రోడ్డు మీద.